హాయ్ ఫ్రెండ్, ఈ రోజు అయితే మేము అరకు నుంచి వైజాగ్ రోడ్డు మీద వెళ్తున్నాము. సుంకరమెట్ట దగ్గర చూడండి క్రౌడ్ అయితే అలాగ ఉంది. అక్కడ హుడ్తో కట్టినటువంటి ఆ బ్రిడ్జ్ అయితే ఉంది మనకు, దాదాపు హండ్రెడ్ మీటర్ ఉంటుందని చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడికి మనం ఎంతో సరదాగా ఫోటోషూట్కి వస్తున్నారు. ఇక్కడైతే ఫోటోషూట్ని బట్టి మనకు అక్కడ వెళ్ళడానికి ఫీజు అయితే వసూలు చేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ కాఫీ ప్లాంటేషన్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇక్కడికి మన గిరిజన ప్రాంతంలో ప్రతి ఒక్క ఇంట్లో మనకు కాఫీ అయితే ఆర్గానిక్ కాఫీ ప్రతి ఇంట్లో పండిస్తారండి. ఎకరం నుంచి రెండు ఎకరాల వరకు, దాదాపు మూడు ఎకరాలు ఐదు ఎకరాలు కూడా ఉండవచ్చు దాదాపు. వాటి మీద మన కొండ జాతులు మన ఆధార జీవనం అనేది ఆధార సాగిస్తున్నాం. అయితే కాఫీ మనకు మంచి ప్రాధాన్యత అయితే ఉంది. మన అరకు కాఫీకి మంచి పేరు ఉందండి. అమెరికాలో అయితే మనం చాలా బాగుంది కాఫీ అని చెప్పి మోడీ గారు ప్రసంగించారు. ఆ కాఫీని మనం ఇప్పటికీ ఆర్గానిక్ కాఫీగా పండిస్తున్నాం. ఎటువంటి ఏం వేయకుండా అంటే మనం ఆర్గానిక్ పండిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా అయితే ఉంది. మనం ఇక్కడ నుంచి దాదాపు ఒక పది నిమిషాలు ఒక ఐదు నిమిషాలు నడిస్తే ఆ బ్రిడ్జికి అయితే మనం అందుకోగలం ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా అయితే మీకు బ్రిడ్జి అయితే ఎలా ఉందో చూపిస్తాను మీకు. ఇక్కడ ఫోటోషూట్లకి చాలా చాలా చక్కగా తీసుకుంటున్నారండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడికైతే మనకి ఇదిగో ఇక్కడ నుంచి హండ్రెడ్ మీటర్ దాదాపు ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే మనకు స్టార్ట్ అయిపోయింది. మనం వెళ్తూ వెళ్తూ అలాగా అయితే మనం చూడండి మా మొబైల్ కాబట్టి నాకు కనిపి కనిపించలేదు సరిగ్గా, వీడియోలు క్లారిటీగా అయితే రాలేదు ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా అయితే ఎంతోమంది జనాలు అయితే చాలా చాలా జనాలు ఎక్కువ మంది వస్తున్నారు ఇక్కడ ఫోటోషూట్కి, వెడ్డింగ్కి అన్నిటికీ వస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి వెడ్డింగ్ షూట్కి అయితే ఇంకా బాగుంటుంది. మీరు అరకు అరకు వచ్చినప్పుడు అసలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. చూడండి ఇటువంటి ప్లేస్ మీరు మిస్ అవుతే మనం ఎప్పుడు మళ్ళీ చూడలేరు ఇటువంటి ప్లేసు. ఇది ఒక దాదాపు ఈ చెక్కతో కట్టినటువంటి ప్లైవుడ్ బ్రిడ్జి దాదాపు ఒక టెన్ ఇయర్స్ వరకు ఉంటుందండి. ఇది ఓన్లీ చెక్కతోనే కట్టారు. ఇది చూడండి అక్కడ కాఫీ ప్లాంటేషన్ ఉంది కదా, అక్కడ చాలా చాలా బాగా అయితే ఉంది. ఇక్కడ కనిపిస్తుంది పొడవు చెట్టు, ఆ చెట్లలో మంచి మిరియాలు కూడా ఉన్నాయండి. ఆ మంచి మిరియాల సీజన్ బట్టి కూడా అది మంచి మిరియాలు ఒక రేటు, కాఫీ ఒక రేటు అయితే మనం అమ్ముకుంటాం ఫ్రెండ్స్. చూడండి కాఫీ అయిపోయిన తర్వాత మంచి మిరియాలు అనేది అవుతుంది. అందువల్ల మనం దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందుకు మన ఫారెస్ట్ వాళ్ళు ఇక్కడ కాపీలు రాలిపోతున్నాయి, మంచి మిరియాలు కోసి పట్టుకెళ్ళిపోతున్నారు కొంతమంది అని చెప్పి ఈ ప్లైవుడ్ అయితే బ్రిడ్జి అయితే వేయడం జరిగింది. ఎందుకంటే చాలా చక్కగా ఉంటుంది, పైనుంచి చూస్తే చాలా అందంగా ఉంటుంది. చంపడానికి కానీ వేటికి మన వాళ్ళు అసలు చేయి పెట్టారని చెప్పి ఈ విధంగా అయితే పెట్టారు ఫ్రెండ్స్. చూడండి అయితే ఆ తెలివితో పెట్టినటువంటి పరిస్థితి ఉంది. కానీ మంచి డెవలపింగ్ అయితే చాలా చాలా బాగుంది అరకులో. ఈ మధ్యకాలంలో చూ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కాఫీ కాఫీ మన అరకులో అయితే ప్రత్యేకించి ఏ ఊరికి వెళ్ళినా ఈ కాఫీ షీడీ కాఫీలు షీడీలు చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఎట్లా అంటే మన ప్రాంతంలో కాఫీకి నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలు కొంటున్నారండి. అది పల్ పల్పర్ని బట్టి లేదా కాఫీని బట్టి కొను కొనుక్కునే స్తోమత ఉంది. ఐటీడీఏ ఒక రకం కొంటుంది, లేదంటే నాంది సంస్థ ఒక రకంగా, ప్రైవేట్ వాళ్ళు ఒక రకంగా ఈ విధంగా అమ్ముకుంటున్నారు ఫ్రెండ్స్. ఆ మనం కష్టపడి పండించిన పంటను కూడా ఈ రోజుల్లో మనకు ఏం చేస్తున్నారంటే దళారీలు వచ్చి బెట్టుకాటలు పెట్టి మనకు లా నాశనం అనేది చేస్తున్నారండి. మన ప్రాంతంలో గిట్టుబాటు ధర కూడా లేకుండా పోతుంది. చాలామంది చూడండి, మీరు ఎప్పుడు వచ్చినా ఈ అరకులో ఇటువంటి కాఫీ ప్లాంటేషన్ కానీ, వ్యూ పాయింట్ కానీ, మాడగడ మాడగడ వ్యూ పాయింట్ కానీ, అక్కడ అక్కడైతే మూడు వందల నాలుగు వందల మీటర్ ఉన్నటువంటి గాలికొండ వ్యూ పాయింట్ కూడా ఉంది. అక్కడికి అక్కడ దాదాపు వన్ కేఎం can half ఉంటుంది. అక్కడ నుంచి మీరు వెళ్తే చాలా బాగుంటుందండి. అక్కడ నుంచి చూస్తే లోయ అయితే చాలా పచ్చగా కనిపిస్తుంది, పంట పొలాలుగా చాలా చాలా బాగుంటాయి. మనం చూస్తే పచ్చగా ఉంటుంది. మనం ట్రైన్లో వచ్చినట్టయితే ఇరవై నాలుగు టన్నులు టన్నల్ బ్రిడ్జ్లు ఉంటాయండి. దాదాపు ఇరవై నాలుగు అక్కడికి గ్రేడు నలభై రెండు టన్నళ్ళు మొత్తం టోటల్గా ఉంటాయండి అరకు వచ్చే వరకు. ఆ టన్నళ్ళు వచ్చేటప్పుడు ఆనందం వేరండి, చూస్తే మతిపోతుంది. ఎందుకంటే అటువంటి టన్నలు మరి అక్కడ చూసి ఉండరేమో, అరకులో అరకు అరకులో ట్రైన్లో వచ్చినప్పుడు మాత్రం ఆ టనల్ కనిపిస్తాయి. మనం బస్సులో వచ్చినప్పుడు నాలుగు ముప్పై మడతలతో అలా ఉన్నటువంటి రోడ్డు వానపాములాగా అలా పడగలెత్తినటువంటి రోడ్డు కనిపిస్తాయండి. అక్కడ చూస్తే చాలా చాలా బాగుంటుంది మనకైతే. ఆ థ్రిల్లింగ్ వేరండి. అరకులో వర్షం పడినప్పుడు వచ్చినప్పుడు చిన్న జల్లులు కురుస్తుంటే వస్తుంటే చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఇక్కడికైతే ఈ విధంగా అయితే మనకు ఉంది ఫ్రెండ్స్. మీరు వచ్చినప్పుడు మిస్ అవ్వకండి. ఇటువంటిది మీ ఫ్యామిలీతో కానీ ఎవరితో వచ్చినప్పుడు కూడా ఇటువంటి ప్లేస్లో వెడ్డింగ్ షూట్ కానీ ఫొటోస్ కానీ దిగి మీరు వెళ్తే ఆ రిమెంబర్గా వేరుగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి అయితే అక్టోబర్ నుండి నవంబర్ డిసెంబర్ వరకు మనకు చాలా ఫేమస్. ఇక్కడ అసలు ఖాళీ ఉండదు ఫ్రెండ్స్. చాలా బీభత్సం జనాలు వస్తారు. ఇక్కడ ఫోటోషూట్లకి అన్ని అన్ని పర్యాటకులు వస్తారనమాట. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం, ఆల్ ఓవర్ ఇండియా అయితే ఇతర అవుట్ ఆఫ్ కంట్రీ కూడా వస్తారండి. చూడండి ఎంత జనాలు అయితే ఉన్నారు ఇక్కడికి. మనం ఇటువంటి ప్లేస్ మనం చూసి వెళ్ళాలంటే అరకులో ఉంది ఫ్రెండ్స్. ఆన్ the వేలో బైపాస్లోనే ఇది అరకు వైజాగ్ రోడ్లో. అటు నుంచి ముందుకు రాగానే అక్కడ అరకు సుంకరమెట్ట సంత అండి. వైజాగ్ నుంచి వచ్చినప్పుడు సుంకరమెట్ట సంత ఉంది. అక్కడ అక్కడ ముందు వస్తే ఒక చర్చి ఉంటుంది. అది బ్రిటిష్ వారు కట్టినటువంటి పురాతనమైన బిల్డింగ్ అది. ఈ కాఫీ అయితే మనకు బ్రిటిష్ వాళ్ళు పరిచయం చేశారండి అరకు కాఫీ. అప్పటి నుంచి మనం మన ఐటీడీఏ సంస్థ తీసుకొని మన తీసుకుంది. అప్పటి నుంచి ఈ కాఫీ ప్లాంట్ అనేది మనకు డెవలప్ అయింది అరకులో. ప్రతి గిరిజన ప్రాంతంలో ప్రతి గ్రామాల్లో మనకు కాఫీ అనేది బాగా పండిస్తున్నారు ఇప్పుడు. వాటి వల్ల మన అరకులో మంచి పేరు అయితే ఉంది. మనం చూడడానికి ఇక్కడ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచి మిరియాలు అయితే చాలా చాలా బాగున్నాయి కదండి. ఇటువంటి వీడియోని మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ సబ్స్క్రైబ్ని బట్టి మనం వీడియో మరింత చేయగలుగుతాం ఫ్రెండ్స్. చూడండి మరి ఇటువంటిది అయితే ఈ లొకేషన్ని ఎప్పుడు వచ్చినా మనం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? మేము కూడా వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేస్తున్నాం. మనం ఇక్కడే మన లోకలే, బట్ మేమైతే మాకు కొత్తగా కనిపిస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్గా చాలా డిఫరెంట్ బిట్వీన్గా మాకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ చాలా బాగుంది. ఫ్రెండ్స్తో మేము సరదాగా వెళ్ళాము, అన్ని అన్నిటికీ ఈ విధంగా తిరిగాము, చాలా సరదాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మీరు కూడా ఇటువంటి ఎంజాయ్ చేసి వెళ్ళండి, చాలా జాగ్రత్తగా ఎంజాయ్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడికైతే మనం కాఫీ మన అరకు ప్రాంతంలో ఇక్కడ నుంచి దాదాపు ఒక మూడు నాలుగు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈ కొండ కాకుండా ఇంకా అనమాట మరలా చిన్న చిన్న కొండల్లో ఎక్కువగా కాఫీ పంట అనేది ఉత్పత్తి అనేది ఎక్కువ చేస్తారు ఫ్రెండ్స్. చాలా చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. మనం చూస్తూ వెళ్తే తెలుస్తుంది. కొన్ని ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్తే ఎలా ఉంటుందంటే కాఫీ అయితే మనకు కేరళ కాఫీ చాలా పెద్ద పెద్దవి ఉంటాయి, మన అరకు కాఫీ చాలా చిన్నవి ఉంటాయండి. చాలా చిన్న చిన్నవి అంటే చిన్నగా ఉంటాయి మన అరకు కాఫీ. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. కాఫీ తాగినప్పుడు చాలా స్వీట్గా ఉంటుంది. చీడి తీసినప్పుడు కల్లా చాలా చాలా బాగుంటుంది. అది వేపి మళ్ళీ కాఫీ పెడితే చాలా బాగుంటుంది. మన ఏజెన్సీ టైప్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనకి ఎటువంటి ఎటువంటి మిషన్ ఉండదు కాబట్టి మన గిరిజన ప్రాంతంలో అది కొద్దిగా వేడి చేసి వేపిన తర్వాత దంచుకొని ఆ కాఫీ పౌడర్గా వాడతారండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మన నాటు పద్ధతిలో ఎటువంటి మిషన్ కానీ ఇవి వాడకుండా అటువంటి దంపుడుతో, దంపుడు అంటాం కదా, దంపుడు దంపుడు చేసి మేము ఆ విధంగా మనం తాగుతామండి మా ప్రాంతంలో. చూడండి ఇక్కడ నుంచి రోడ్డు కిందకైతే చాలా బాగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అయితే మంచి అందంగా ఉంది. ఇక్కడికి ప్లేస్లో వచ్చి మీరు ఎంజాయ్ చేయాలండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. బాయ్.